హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? పండగ వచ్చేస్తుంది కదా, షాపింగ్ చేశారా మరి? నేనైతే షాపింగ్ చేయలేదు. ఎందుకు అనుకుంటున్నారా? నా కోసం మా మాస్టర్ షాపింగ్ చేశారు కాబట్టి. సో ఇక్కడ షాపింగ్ చేయాలంటే చాలా కష్టం లేండి, అదంతా మీకు అన్ని వివరంగా చెప్తాను. సో నా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే నా షాపింగ్ ఏమేమి కొన్నాను, ఏమేమి చేశాను అన్నీ కూడా మీకు చెప్తాను. అయితే ఫస్ట్ ఈ శారీ వచ్చేసి నాకు మా ఫ్రెండ్ బుక్ చేసింది, ఒకసారి ఈ శారీ ట్రై చేయమని చెప్పి. సో భోగికి ట్రై చేద్దామని నేను కూడా పక్కన పెట్టాను. బ్లౌజ్ కూడా తనే స్టిచ్ చేసి ఇచ్చింది. అయితే ఇక్కడ ఏంటంటే చలి చాలా ఎక్కువ ఉందన్నమాట. అందరం వెళ్ళి ఫ్యామిలీ వెళ్ళి షాపింగ్ చేయాలి అంటే చాలా కష్టం. 3 to 4 hours journey ఉంటుందన్నమాట షాపింగ్ చేయడానికి. నెక్స్ట్ ఈ చీర వచ్చేసి మొన్న ఊరెళ్ళేటప్పుడు మా అమ్మ పెట్టిన చీర. ఈ చీర సంక్రాంతికి ట్రై చేస్తాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి సంక్రాంతికి పెద్దలకి మనం చూపిస్తాం కదా, చీర అది పెట్టుకుంటాం కదా. సో అందుకని చెప్పి నేను ఫర్ the first time అనమాట సంక్రాంతికి చీర కొనుక్కున్నాను. చాలా అసలు రీజనబుల్ ప్రైస్, అసలు ఎంత బాగుందంటే శారీ గ్రాండ్ లుక్ వచ్చింది. ఈ శారీ లింక్ కూడా మీకు ఇక్కడ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి ట్రై చేయండి. ట్రై చేయమని పక్కా చెప్తా అనమాట. చాలా బాగా వచ్చింది. Meesho లో ఫస్ట్ టైం నేను శారీ బుక్ చేశాను, చాలా బాగుంది. అయితే ఇది ఇక్కడ మనకి చేయడానికి, షాపింగ్ చేయడానికి వెళ్ళాలి అంటే 3 to 4 hours journey. Next ఇంకా ఫుల్ చలి, మంచు పడుతుంది అనమాట. ఇంకా ఇది చాలదన్నట్టు గాలి వాన కూడా. ఇంకా ఫ్యామిలీ ఫ్యామిలీ వెళ్ళి చెయ్యాలి అంటే కష్టం. అయితే మా అమ్మ పెట్టిన చీర బ్లౌజే దీనికి కూడా పైరప్ చేసి కట్టాలనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి నాకు. నెక్స్ట్ ఇంకా ఈ షాపింగ్ కూడా ఎలా చేస్తాము అంటే మా మాస్టరు డ్యూటీ పర్పస్ మీద బయటికి వెళ్ళేటప్పుడు ఈ షాపింగ్ అంతా మా కోసం చేసి తెచ్చారన్నమాట. అంటే నేను ఇంకేదైనా బిజీలో ఉండేటప్పుడు మళ్ళీ ఎమర్జెన్సీ డ్యూటీ పడితే వెళ్ళిపోవాల్సి వస్తుంది కదా బయటికి, ఇంకా మళ్ళీ షాపింగ్ చేయడం అవ్వదని చెప్పి షాపింగ్ చేశారు. అయితే మా పిల్లలకి తీసుకున్న షాపింగ్ ఏంటో చూస్తారా? ఇప్పుడు ప్రెసెంట్ పంజాబ్లో వింటర్ సీజన్ నడుస్తుంది కాబట్టి ఓన్లీ వింటర్ మాలే ఉంటుందన్నమాట. అంటే స్వెటర్స్, ఇన్నర్స్, ఇవే మఫ్లర్స్, క్యాప్స్ ఇవే ఉంటాయి అన్నమాట. అన్ని శీతాకాలం డ్రెస్సులే ఉంటాయి. ఈ శీతాకాలం డ్రెస్సులు వేసుకొని ఉండాలి పండగ వచ్చినా ఏదొచ్చినా సరే. మన ఊర్లో అయితే సంక్రాంతికి అందరూ లెహంగాలని, చుడీదార్స్ అని, పట్టు శారీస్ అని రకరకాల డ్రెస్సెస్తో అసలు ట్రెడిషనల్ లుక్ ఇస్తారు. మేము మాత్రం పంజాబ్లో ఒక రూమ్లో హీటర్ ఆన్ చేసుకుని స్వెటర్స్ వేసుకొని ఒక 5-6 జతలు బట్టలు వేసుకొని చక్కగా కూర్చొని సంక్రాంతి వస్తున్నాం సినిమా ఫోన్లో చూసుకొని ఎంజాయ్ చేయాలన్నమాట. ఇలా ఉంది ఇక్కడ ప్రెసెంట్ సిచ్యువేషను. అసలు మౌసం ఎంత ఖరాబ్ అయిందంటే అంత చండాలంగా ఉందన్నమాట.
నెక్స్ట్ ఇంకా పంజాబ్లో మేము సంక్రాంతి పండగ లాస్ట్ అనుకుంటాను, ఎందుకంటే పోస్టింగ్ వచ్చే టైం కూడా మాకు దగ్గర పడింది. అందుకని చెప్పి మా మాస్టర్ కొనుక్కున్నట్టున్నారు. నాకు తెలిసి పెళ్ళైన తర్వాత ఇది సెకండ్ టైమో థర్డ్ టైమో మా మాస్టర్ కోసం బట్టలు కొనుక్కోవడం. అస్సలు బట్టలు వీళ్ళకి యూనిఫామ్తోనే ఇక్కడ ఉంటారనమాట. ఇంక ఇంటికి వచ్చారు అంటే ఏ పిచ్చి టీ షర్ట్స్ వేసుకొని షార్ట్స్ వేసుకొని ఇంట్లో తిరుగుతుంటారు. అందుకని చెప్పి ఎందుకో ఈసారి మా మాస్టర్కి కూడా కొంచెం మైండ్ వేరే లెవెల్లో ఉన్నట్టుంది, కొంచెం డ్రెస్ అది కొనుక్కున్నారు. ఇంకెప్పుడు కొనుక్కున్నా పెద్దగా మోడల్స్ ఏం కొనుక్కోరు, చెక్ షర్ట్స్. మా బాబు చూసారా టవల్ ఇచ్చాడు, మర్చిపోయావమ్మా చెప్పడం అని. అయితే మర్చిపోవడం కాదు, పెద్దలకు చూపిస్తారంటారు కదా, మా మామయ్య గారికి టవల్ చూపించడానికి అని చెప్పి. ఇది కూడాను నార్మల్ టవల్స్ దొరకలే, ఉలెన్ టవల్స్ దొరికాయి అనమాట. సో అలా ఇక్కడ పంజాబ్లో ఈ ఇయర్ సంక్రాంతి అయితే హ్యాపీగా జరిగిపోతుంది. నెక్స్ట్ ఇయర్ సంక్రాంతికి ఎక్కడ ఉంటామో కూడా మాకే తెలియదు. సో ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మిస్ చేయకండి. Bye bye, happy సంక్రాంతి అందరికీ.